మినిస్టర్ గారు కూర్చోమ్మా. నా సజెషన్ ఏంటంటే కొత్త గురుకుల పాఠశాల గురించి కొంచెం టైం తీసుకున్నా పర్లేదు. రామారావు గారి దగ్గర నుంచి ఉన్నటువంటి గురుకుల పాఠశాలలు చాలా ఉన్నాయి, మంచి స్కూల్స్ అవన్నీ కూడా. దానికి మౌలిక సదుపాయాలు చాలా వరకు కరువుగా ఉన్న నాకు కూడా తెలుసు, చూశాను. ముందు దాని మీద దృష్టి పెట్టండి. మీ డిపార్ట్మెంటు మీరు కలిసి కూర్చొని దానికి చేస్తే బెటర్ ఉంటుంది.
అధ్యక్ష. అంతేకాకుండా మీరు కూడా ఇచ్చారు పర్సంటేజ్ కూడా అధ్యక్ష. మరి నారాయణ సారు చైతన్య స్కూల్స్ కన్నా మన పర్సంటేజ్ కూడా 98.2% కూడా వస్తుంది అధ్యక్ష.
ఉంది.
ఖచ్చితంగా పరిశీలిస్తాం అధ్యక్ష.
నెక్స్ట్ క్వశ్చన్ అండి, 639. సార్ సభ్యులు లేరు, వైసీపీ నాయక్ ఎమ్మెల్యేస్.
ఓకే.
నా దీని మీద చిన్న వివరణ ఇవ్వాలనుకున్నాను నేనండి.
ఓకే.
దయచేసి కూర్చోండి ప్లీజ్. ఇక్కడ సభలో ప్లీజ్ ఏమండి, సభలో చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు. ఇక్కడ మంత్రులు చేసిన పెద్దలు కూడా ఉన్నారు. మీ దృష్టికి ఒక విషయం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ సమావేశాలలో దురదృష్టవశాత్తు దాదాపు 25 ప్రశ్నలకు సభలో సమాధానం లభించలేదు. ప్రతిపక్షానికి చెందిన గౌరవ సభ్యులు ప్రశ్నలు వేస్తున్నారు, రావట్లే. దాని మీద ఏమవుతుంది, దాని కారణం ఏంటంటే వాళ్ళు ప్రశ్నలు వేయడం వల్ల మరొక ఇద్దరు మెంబర్స్కి మాట్లాడే అవకాశం పోతుంది. అది సమంజసం కాదు ప్రజాస్వామ్యంలో. కానీ ప్రశ్నలు అడగడానికి సభలో ఉండటం లేదు. మీరు చూస్తూనే ఉన్నారు, ప్రశ్నలు వస్తున్నాయి, వాళ్ళు సభలోకి రావట్లేదు. ఈ కారణంగా సభలో ఎవరో ఒకరి ద్వారా మరో రెండు ప్రశ్నలు అడిగే అవకాశం కోల్పోతున్నారు. ఇది చాలా దురదృష్టకరం. సభకు ఎన్నికైన గౌరవ సభ్యులు సగర్వంగా సభకు రావాలి. ప్రజలు ఎన్నుకున్నారు మిమ్మల్ని. సభలోకి వెళ్ళి మా సమస్య మాట్లాడమని సభకు రావాలి. ఎవరికీ కనిపించకుండా వచ్చి సభ్యులు హాజరు పట్టికలో సంతకాలు చేసి వెళ్ళిపోతున్నారని దొంగల్లాగా వచ్చి. మీరు గౌరవ సభ్యులే, ప్రజలు ఎన్నుకున్నారు, మీరు ఎమ్మెల్యేస్. దొంగల్లాగా వచ్చి సంతకాలు పెట్టవలసిన అవసరం ఇచ్చింది కర్మ. ఒకసారి ఎమ్మెల్యేగా గౌరవప్రదమైన దీంట్లో ఉండి హాజరు పట్టికలో సంతకం చేసి సభకు ఆ మోహం చాటేయడం వారికి గౌరవాన్ని తగ్గించిందే తప్ప పెంచదని చెప్పి నా తాలూకు అభిప్రాయం. వీరిలో ముఖ్యంగా నా దృష్టికి వచ్చింది వై బాలనాగిరెడ్డి గారు, తాటిపర్తి చంద్రశేఖర్ గారు, రేగం లింగం గారు, మత్స్యలింగం గారు, విరూపాక్ష గారు, మత్స్యరాస విశ్వేశ్వరరాజు గారు, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు, దాసరి సుధ గారు. మనం చూసాం, మనం గవర్నర్ ప్రసంగం ముగిసిన తర్వాత అంటే ఫిబ్రవరి 24వ తేదీన తేదీ తర్వాత వేరు వేరు తేదీల్లో అటెండెన్స్ రిజిస్టర్లో సంతకాలు పెట్టేట్టు నా దృష్టికి వచ్చింది. అంత దొంగచాటును వచ్చి ఒక దొంగల మాదిరిగా సంతకాలు పెట్టవలసిన అవసరం లేదు. కానీ వారు ఎవరు కూడా నాకు సభలో కనిపించలేదు. సంతకాలు ఉన్నాయి కానీ సభలో కనిపించారండి మీకు ఎవరికన్నా? నాకైతే కనిపించలేదు. ఇది ఎంతవరకు సమంజసం వారే నిర్ణయించుకోవాలి. మనల్ని ఎన్నుకున్న ప్రజలు మనం ఆదర్శంగా నిలవాలి తప్ప ప్రజలకి, మీకు ఓట్లేసిన ప్రజలకి తలవంపులు తెచ్చేలే ప్రవర్తించకూడదని చెప్పి నా అభిప్రాయం. ఈ సభ ముందు పెట్టాలని చెప్పి నేను ఈ రెండు విషయాలు మీకు తెలియజేస్తున్నానండి. ఇప్పుడు వారు వేసిన క్వశ్చన్ కూడా ఇప్పుడు మళ్ళీ పోస్ట్ రాలేదు కాబట్టి డీమ్ టు ఆన్సర్గా ప్రకటిస్తున్నాను.